ఆయన మాటల మనిషి కాదు, తాను అనుకున్నది చేతల్లో చూపించిన ఆదర్శవాది. ఆయన ఒక వ్యవసాయవేత్త, ఒక ఆర్థికవేత్త, ఒక పర్యావరణవేత్త, అన్నింటికీ మించి ఆయన ఒక గొప్ప మానవతావాది. ఆయన మెక్సికో, లాటిన్ అమెరికా దేశాలు, భారత్, పాక్, ఆఫ్రికా దేశాలలో ఆకలి బాధలు తీర్చిన అన్నదాత. ఆయన జీవితకాలమంతా ప్రపంచ ఆకలితో యుద్ధం చేసి కొత్త వంగడాలను సృష్టించి నోబెల్ శాంతి బహుమతి పొందిన ఏకైక వ్యవసాయ శాస్త్రవేత్త. అధిక ధాన్యోత్పత్తిని సాధించి ధరిత్రిని ధాన్యాగారంగా మార్చి ఆహారం అందరి హక్కని నినదించి పొట్టి వంగడాలతో గట్టి మేలు తలపెట్టిన ఆ వ్యవసాయ శాస్త్రవేత్త మరెవరో కాదు, ఆయనే నార్మన్ ఎర్నెస్ట్ బోర్లాగ్. ప్రతి అన్నం ముద్ద మీద ఆయన పేరు అదృశ్యంగా ఉంటుంది. ఆకలి సావుల నుంచి, ఆహార కొరత నుంచి ప్రపంచ జనావళిని బయటపడేయాలనే సంకల్పంతో వ్యవసాయ రంగంలో విశేష కృషి చేసిన విశిష్ట వ్యక్తి నార్మన్ బోర్లాగ్. బోర్లాగ్ పేరు వినగానే ఎవరికైనా హరిత విప్లవం, గ్రీన్ రెవల్యూషన్ గుర్తొస్తుంది. గోధుమ, వరి పంటల దిగుబడులు ఎన్నో రెట్లు పెరిగి ప్రపంచ దేశాల్లో ఆహార కొరత తలెత్తకుండా ఉండడానికి దోహదం చేసింది ఆయన కనిపెట్టిన వంగడాలే. ఆహారం మానవుని ప్రాథమిక అవసరం. కడుపు నిండా తిండి దొరికినప్పుడే మానవుడు నీతి, నిజాయితీ, నాగరికతల గురించి ఆలోచిస్తాడు అని చెప్పిన బోర్లాగ్ ప్రపంచానికి ఆహారం అందించడానికి జీవితకాలం కృషి చేశాడు. అమెరికన్ జీవశాస్త్రవేత్త, విశ్వ హరిత విప్లవకారుడు, నోబెల్ శాంతి బహుమతి పొందిన వ్యవసాయ శాస్త్రవేత్త, ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల మందిని ఆహార బాధ నుండి రక్షించిన నార్మన్ బోర్లాగ్ పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరం మార్చి ఇరవై ఐదవ తారీఖున అమెరికాలోని అయోవా రాష్ట్రంలో క్రెస్కో ప్రాంతంలో హెన్రీ బోర్లాగ్, క్లారా బోర్లాగ్ పుణ్య దంపతులకు వ్యవసాయ కుటుంబంలో జన్మించాడు. తల్లిదండ్రులకు వారసత్వంగా వచ్చిన నూట తొమ్మిది ఎకరాల పొలంలో బోర్లాగ్ ఏడో ఏట నుండి పంతొమ్మిదో ఏట వరకు పొలం పని, చేపలు పట్టడం, కోళ్లు పశువులతో కాలక్షేపం, ఆటపాటలతో గడిపాడు. పంట చేలంటే ఎంతో మమకారం గల బోర్లాగ్ వ్యవసాయం మీద ఏర్పడిన ఆసక్తి అతని జీవితాన్ని మలుపు తిప్పింది. ఆయన క్రెస్కో ప్రాంతంలో హైస్కూలు విద్య పూర్తి చేసి మిన్నసోటా విశ్వవిద్యాలయంలో చేరి అటవీ శాస్త్రంలో డిగ్రీ చేసి ఉద్యోగంలో చేరాడు. ఆ సమయంలో ఆకలితో, అర్ధాకలితో అలమటించే వారి దుస్థితి చూసి చెలించిపోయాడు. అప్పటి నుండి ఆహారపు కొరతను తీర్చడం ఎలా అనే ఆలోచన చేశాడు ఆయన. బోర్లాగ్ డిగ్రీ చదివే రోజుల్లో ఎల్విన్ చార్లెస్ స్టాక్మెన్ ఉపన్యాసం విని ప్రభావితుడై ఆయన పరిశోధనల్ని, కృషిని అధ్యయనం చేశాడు. దాంతో ఆయనకు ఆహార పంటలకు పట్టిన చీడపీడల్ని వదిలించి అధిక దిగుబడులు సాధించే వంగడాల్ని రూపొందించే పని పట్ల ఆసక్తి కలిగింది. స్టాక్మెన్ సలహా మేరకు మిన్నోసోటా విశ్వవిద్యాలయంలో ప్లాంట్ ప్యాథాలజీలో మాస్టర్ డిగ్రీ చేసి పంతొమ్మిది వందల నలభై రెండులో పిహెచ్డి పూర్తి చేశాడు బోర్లాగ్. మిన్నోసోటాలో ఉండగానే మార్గరెట్ గిబ్సన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వారి ఆనందమయ జీవితం బోర్లాగ్ని పరిశోధనల్లో నిమగ్నమై తన రంగంలో విశిష్ట స్థానం పొందడానికి దోహదం చేసింది. పరిశోధనలో బోర్లాగ్ దృష్టి గోధుమ పంటపై పడ్డం ప్రపంచానికి గొప్ప మేలు చేసింది. ఆయన విస్తృత పరిశోధనలు చేసి తెగుళ్ల ధాటిని తట్టుకొని అధిక దిగుబడినిచ్చే గోధుమ వంగడాల్ని కనుగొన్నాడు. జపాన్లోని నోరిన్ పది రకాన్ని ఎంచుకొని అమెరికాలో అధిక దిగుబడినిచ్చే బ్రెవర్ పద్నాలుగు గోధుమతో సంకరం చేశాడు. Subora sixty four, super X వంటి నాలుగు హై ఈల్డింగ్ పొట్టి రకం గోధుమ వంగడాలను కనిపెట్టి రైతాంగానికి అందించడం ద్వారా బోర్లాగ్ సంచలనం సృష్టించాడు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో మెక్సికో ఆహార సంక్షోభాన్ని, పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో భారత్ పాక్ దేశాల్లోని కరువు కాటకాలని అధిగమించడానికి బోర్లాగ్ తీవ్రంగా కృషి చేశాడు. ఇరవైవ శతాబ్దం ద్వితీయార్థంలో ప్రపంచాన్ని తీవ్ర కరువు నుండి బయటపడేసి కోట్ల మంది ప్రాణాలు కాపాడేందుకు ఆయన ఆవిష్కరణలు తోడ్పడ్డాయి. వీటి వల్ల పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల తొంభై మధ్య కాలంలో వ్యవసాయ దిగుబడులు రెండింతలకు మించి పెరిగి ఆహార భద్రతను మెరుగుపరిచాయి. అందుకే నార్మన్ బోర్లాగ్ను విశ్వహరిత విప్లవ పితామహుడు, ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ అన్నారు. బోర్లాగ్ ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల మందికి పైగా ప్రజలను ఆకలి నుండి రక్షించిన ఘనత పొందాడు. బోర్లాగ్ ప్రవేశపెట్టిన వ్యవసాయ విధానం ఒక బిలియన్ అంటే వంద కోట్ల మరణాలను నిరోధించి ఉండవచ్చునని విమర్శకులు అన్నారు. బోర్లాగ్ మానవ చరిత్రలో ఏ వ్యక్తి కంటే కూడా ఎక్కువ మంది ప్రాణాలను కాపాడాడు. Borlaug saved more lives than any man in human history అని వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అప్పటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ జోసెట్ షేరన్ పేర్కొన్నాడు. ఈ విధంగా నార్మన్ బోర్లాగ్ పంట దిగుబడుల విషయంలో ఎన్ని విజయాలు సాధించి ఎన్ని కోట్ల మంది ఆకలి తీర్చినా ఆయనపై విమర్శలు అదే స్థాయిలో వెల్లువెత్తాయి.
అధిక దిగుబడుల కోసం రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు విరిగా వాడడం వల్ల భూసారం తగ్గుతుందని, పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుందని, మానవాళి ఆరోగ్యం దెబ్బతింటుందని పర్యావరణవేత్తలు విమర్శల వర్షం కురిపించారు. అమెరికాలోని ఎరువుల కంపెనీలకు రసాయనాలు ఉత్పత్తి చేసేవారి ప్రయోజనాలకే బోర్లాగ్ హరిత విప్లవం ఉపయోగపడిందని విమర్శలు చేశారు. బోర్లాగ్ చేపట్టిన జన్యుపరమైన క్రాస్ బ్రీడింగ్ను కొంతమంది శాస్త్రవేత్తలు అసహజంగా భావించి విమర్శించారు. ఈ కృత్రిమ వంగడాలు సహజమైన నేల సారాన్ని దెబ్బతీస్తాయని వాదించారు. బోర్లాగ్ ఈ విమర్శలకు వెరవలేదు, వాటిని సున్నితంగా తిరస్కరించాడు. నేను ఆకలి బాధను యాభై ఏళ్లు గమనించాను. నన్ను విమర్శించేవారు దాన్ని కూడా గమనించగలిగితే ఆకలి బాధను రూపుమాపేందుకు టెక్నాలజీని ఉపయోగించడానికి వారు వెనుకాడరు అని బోర్లాగ్ సమాధానం. హాయిగా ఇంట్లో కూర్చొని ప్రత్యామ్నాయ వ్యవసాయాన్ని, పర్యావరణాన్ని గురించి మాట్లాడేవారు ఆకలితో పేదరికంతో అల్లాడేవారి మధ్యన గడిపితే హరిత విప్లవం అవసరం ఏమిటో, అధిక దిగుబడుల వంగడాల అవసరం ఏమిటో బోధపడుతుంది. ప్రపంచంలో పెరుగుతున్న జనాభా ఆహారపు అవసరాలు తీరాలంటే వ్యవసాయ రంగంలో దిగుబడులను పెంచే వంగడాల అవసరం ఎంతుందో తెలుస్తోంది అని బోర్లాగ్ విమర్శలను తోసిపుచ్చాడు. తను సృష్టించిన హరిత విప్లవం మానవాళి అభివృద్ధిలో సవ్య దిశగా జరిగిన మార్పేనని బోర్లాగ్ చెబుతూ, హరిత విప్లవం వల్ల వచ్చే సమస్యలు ఆకలి కేకల వల్ల వచ్చే సమస్యల కంటే పెద్దవేం కావని, వాటిని సులభంగా పరిష్కరించుకోవచ్చని తిరిగి సమాధానం ఇచ్చాడు. బోర్లాగ్ వాదనలో, ఆచరణలో నిజాయితీ ఉంది. అందుకే నేటికి హరిత విప్లవం కొనసాగుతూనే ఉంది. ప్రపంచంలోని రైతులందరూ ఆయన ప్రవేశపెట్టిన వంగడాల్ని, వ్యవసాయ పద్ధతుల్ని అనుసరిస్తూ అధిక దిగుబడి సాధిస్తూనే ఉన్నారు. Borlaug is the man who fed the world. అందుకు గాను ఆయనకు లెక్కకు మిక్కిలి అవార్డులు, రివార్డులు అందుకున్నాడు. ఆహార ధాన్యాలు సమృద్ధిగా ఉంటే ప్రపంచంలో శాంతి నెలకొంటుందని గాఢంగా విశ్వసించిన నోబెల్ ఫౌండేషన్ కమిటీ అధిక దిగుబడులు సాధించి ఆహారం కొరతను తీర్చి ప్రపంచానికి ఆహారం అందించిన బోర్లాగ్ను పంతొమ్మిది వందల డెబ్భైలో నోబెల్ శాంతి బహుమతితో గౌరవించింది. పాకిస్తాన్ ప్రభుత్వం సితారే ఇంతియాజ్ అనే అత్యున్నత పురస్కారంతో, భారత ప్రభుత్వం డిస్టింగ్విష్డ్ సర్వీస్ అవార్డుతోనేగాక పద్మవిభూషణ్ అవార్డుతోనూ, అమెరికా అత్యున్నత పురస్కారమైన కాంగ్రెషనల్ గోల్డ్ మెడల్తోనూ బోర్లాగ్ను గౌరవించాయి. దేశ విదేశాల్లోని నలభై ఎనిమిది విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్లతో, ప్రపంచంలోని పలు సంస్థలు నలభైకి పైగా అవార్డులతో ఆయన్ని సత్కరించాయి. అసలు ఆయన అందుకోని సత్కారమే లేదు.
ఆహార విహారాల్లో సంయమనం పాటించి క్రమశిక్షణతో కూడిన అలవాట్లతో సుదీర్ఘకాలం జీవించి పొడమి తల్లికి పైరు పంటల హారతినిచ్చి ప్రపంచ ఆకలిని తీర్చిన నార్మన్ బోర్లాగ్ రెండు వేల తొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ పన్నెండవ తారీఖున తొంభై ఐదవ ఏట అమెరికాలోని డల్లాస్లో పరమపదించాడు. ప్రపంచ ఆకలిని అంతం చేయడానికి అధిక దిగుబడులనిచ్చే వంగడాలను ఆయుధాలుగా చేసుకుని యుద్ధం చేసి విజయం సాధించి వంద కోట్ల ప్రాణాలు రక్షించిన బోర్లాగ్ అడవుల నిర్మాణాలను అడవుల నిర్మూలనను అరికట్టేందుకు నిరంతర పంట దిగుబడిని పెంచాలని సూచించిన బోర్లాగ్ ఎప్పటికప్పుడు వచ్చే పంట తెగుళ్లను తట్టుకునే వంగడాలు కనిపెడుతూ ఉండాలని ప్రబోధించిన బోర్లాగ్ ఒక వ్యక్తి నుంచి శక్తిగా మారి ఒక వ్యవస్థగా ఎదిగాడు. తన పరిశోధన ఫలాలను ప్రపంచానికి అందించాడు. ఆయన నిత్య పరిశోధకుడు, నిరంతర కృషివలుడు, ఈ ప్రపంచం గర్వించదగ్గ మానవుడు, మహనీయుడు, మాననీయుడు, మానవతామూర్తి. అన్నింటికీ మించి వ్యవసాయ రంగాన పనిచేస్తున్న వారికి ఆయన స్ఫూర్తి ప్రదాత.